మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో ఉన్న కొర్రెములలో గల ఏకశిలా నగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ని కలిసి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఏకశిలా నగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ప్లాట్ ఓనర్స్ మాట్లాడుతూ, కొర్రెముల పరిధిలో ఉన్న సర్వే నంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిది, ఏడు వందల నలభై తొమ్మిదిలో రెసిడెన్షియల్ స్థలంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో ప్లాట్లు ఏర్పాటు చేసుకోవటం జరిగిందని, రెండు వేల ఆరులో బిల్డర్ తప్పుడు పత్రాలు సృష్టించి పాస్ పుస్తకాలు పొందాడని కలెక్టర్కు చెప్పడంతో పాటు వినతి పత్రాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా ఆ స్థలాన్ని మరలా అగ్రికల్చర్ స్థలంగా మార్చకుండా మోసపూరితమైన కబ్జాకోర్లను అడ్డుకొని మా యొక్క ఇళ్ల స్థలాలను యథావిధిగా ఉంచాలని కలెక్టర్ని కోరటమైంది. దానికి కలెక్టర్ హామీ ఇస్తూ మీకు తప్పకుండా న్యాయం చేస్తామని మాకు భరోసా ఇవ్వటం జరిగింది. ఇక హెచ్ఎండిఏ, మున్సిపల్ మరియు రెవెన్యూ అధికారులకు మా విన్నపం ఏమిటంటే, ఏకశిలా నగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్లాట్లు ఏవైనా సర్వే నంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిది, ఏడు వందల నలభై తొమ్మిదిలో ఉన్న స్థలం అగ్రికల్చర్ భూమి కాదని, పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో లేఅవుట్ అయిందని, దానిలో గృహాలు కూడా నిర్మించుకున్నారని, ఇంకా కొంతమంది గృహాలు నిర్మిస్తున్నారని, అదేవిధంగా ఏడు వందల ముప్పై తొమ్మిది నుండి ఏడు వందల నలభై తొమ్మిది సర్వే నంబర్లో ఏవైతే ప్లాట్లు ఎల్ఆర్ఎస్ రద్దయినవో వాటిని మరలా పునరుద్ధరణ చేసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ వారు ఈ ప్లాట్లు మీవేనని అనుమతులు ఇవ్వటం జరిగింది. ఈ వారం కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కార్యాలయానికి వెళ్లి ఎల్ఆర్ఎస్ ఎవరికైతే పూర్తయ్యాయో వారికి ఇళ్లు కట్టుకోవటానికి అనుమతులు ఇవ్వవలసిందిగా కోరుతున్నామని, అనుమతులు ఇచ్చిన స్థలాల్లో ఇళ్లు కట్టుకోవటం ప్రారంభిస్తామని వారు తెలిపారు. అదేవిధంగా వారం వారం మా ఏకశిలా నగర్ ప్లాట్ ఓనర్స్ ఎవరైతే రెండు వేల ఎనభై మూడు మంది ఉన్నారో వారు వారం వారం వంద నుండి పెరుగుతూ వస్తూనే ఉన్నారు. ఇంకా మొత్తం రెండు వేల ఎనభై మూడు మంది మూకుమ్మడిగా వచ్చే వారానికి అందరి సహకారంతో ఈ సమావేశాన్ని కొనసాగిస్తామని వారన్నారు. ఈ సమావేశంలో ఏకశిలా నగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు మాణిక్యాలరావు, కార్యవర్గ సభ్యులు శివారెడ్డి, మాటూరి రవి, శ్రీనివాసాచారి, సుభాష్ చంద్రబోస్, ముత్తారెడ్డి, వెంకటేష్ నాయక్, రమణారెడ్డి, సోమ్లా నాయక్, బాలరాజ్, ధర్మేందర్, గోవర్ధన్ రావు మరియు ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొనడం జరిగింది.
మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారములు. అండ్ మిమ్మల్ని ఆహ్వానించిన వెను వెంటనే మాకు సహకరించి మా యొక్క మా యొక్క వాయిస్ ఏదైతే ప్రజలకు వెళ్ళేటట్టు చేస్తున్నారో దానికి మీకు కృతజ్ఞతలు సార్. ఇది ఎనిమిదవ వారం విజయవంతంగా ఏకశిలా నగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తమ యొక్క మెంబర్స్తో కలిసి నిర్వహించుకున్న, విజయవంతంగా నిర్వహించుకున్న ఏడవ వారం మీటింగ్ సార్. ఇప్పటి వరకు మేము ఏమేం చేశామనేది మీకు బ్రీఫ్గా చెప్తాం సార్. మా కాన్సెప్ట్, మా అసోసియేషన్, మా మెంబర్స్ కాన్సెప్ట్ గృహ నిర్మాణాలు కావించుకోవడం. అందులో గృహ నిర్మాణాలు కావించుకునే విధంగా మేము పోరాడుతున్న క్రమంలో కొన్ని మాకు ఆటంకాలు జరిగినాయి. అది ఒకటి, నంబర్ వన్ సర్వే. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కాకపోయినా కానీ అగ్రికల్చర్ ల్యాండ్గా క్రియేట్ చేసి సర్వే చేయడానికి ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి వస్తే తహసీల్ ఆఫీస్లో వెళ్ళి మేము దాన్ని రెసిస్ట్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళు సర్వే చేయనని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. రెండవది, మేము ఇక్కడ కొన్ని కొన్ని అన్సోషల్ ఎలిమెంట్స్ జరుగుతున్నాయని చెప్పి మేము పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ చే ఇవ్వడం జరిగింది. వారు ఎఫ్ఐఆర్ కొన్ని కొన్ని కేసులు ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. మూడవది, మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అతని యొక్క ముటేషన్ ఏదైతే ఇల్లీగల్గా ముటేషన్ చేసుకున్నాడో వాటిని క్యాన్సిల్ చేసేసి మళ్ళీ దాన్ని కన్వర్షన్ చేసుకోవడానికి వీలు కాకుండా మీరు ధరణిలో పెట్టాలని చెప్పడం జరిగింది. వాళ్ళు ధరణిలో ఇన్కార్పొరేట్ చేస్తారని చెప్పి మనకు కలెక్టర్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇదే క్రమంలో ఎల్ఆర్ఎస్, మన యొక్క ఎల్ఆర్ఎస్ సెవెన్ థర్టీ నైన్ నుంచి ఫార్టీ టూ సర్వే నెంబర్స్లో వచ్చే ప్లాట్లకు ఎల్ఆర్ఎస్ ఏదైతే క్యాన్సిల్ చే చేశారో దాన్ని మళ్ళీ రిస్టోర్ చేసుకోవడం జరిగింది మిత్రులారా. అదే గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది, మీవే ప్లాట్లు అని చెప్పి. తర్వాత ఎల్ఆర్ఎస్ రిస్టోర్ జరిగింది. ఇక ఈ వారం యొక్క కార్యాచరణ అసోసియేషన్ ద్వారా ఏంటంటే, మేము మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మాకు పర్మిషన్లు ఇవ్వమని చెప్పి అప్లికేషన్ పెట్టుకొని ఎల్ఆర్ఎస్ ఎవరైతే కంప్లీట్ అయిందో వాళ్ళ యొక్క గృహ నిర్మాణం కావించుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది ఈ ఒక్క వారం. ఇంతే. ఇప్పటి ఎజెండా ప్రకారం, దీని ప్రకారం మీడియా మిత్రులు కానీ మా మెంబర్స్ కానీ సహకరించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఈ వేదికపై ఈ వేదికతో మీ ద్వారా మా మిత్రులకు, మా ఏకశిలా నగర్ ప్లాట్లో రెండు వేల ఎనభై మూడు మంది ఎందైతే ఉన్నారో ప్రతి మీటింగ్ ఒక అరవై, డెబ్బై, వంద, రెండు వందలు అలాగే వస్తున్నారు. అందరు మూకుమ్మడిగా రెండు వేల మందితో మూకుమ్మడిగా వచ్చే వారం వరకు మనం మీటింగ్ నిర్వహించుకోవడానికి అందరి సహకారం కావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఏదైతే మీరు క్లీన్ చేసుకోవడానికి పొజిషన్ పోవడానికి ఏసీబీ గారి ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నారా?
లేదండి, మేము పొజిషన్లోనే ఉన్నాం, మేము పొజిషన్లోనే ఉన్నాం. కొన్ని ఇండ్లు కట్టుకున్నాం, ఆ ఇండ్లలోనే ఉన్నాం. మా ప్లాట్లలో మేమే ఎంజాయ్ చేసుకుంటున్నాం, మేమే పొజిషన్లో ఉన్నాం. మేము పొజిషన్లో ఉండ ఉన్నప్పుడు తను మమ్మల్ని ఇబ్బందుల ఇబ్బంది పెట్టాలని, డిస్టర్బ్ చేయడా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ డిస్టర్బ్ చేయడం ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడం అని తీసుకోమని చెప్పడం జరుగుతున్నది పోలీసులు. మేమే పొజిషన్లో ఉన్నాం, ఇప్పటి నుండి కాదు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఇప్పటి వరకు మేమే పొజిషన్లో ఉన్నాం. అది లేఅవుట్, వాడి పొజిషన్ అనేది లేదు, ఇల్లీగల్, వాడిని ఇల్లీగల్గా క్రియేట్ చేసుకున్నాడు. పొజిషన్ అనేది మేమే ఉన్నాం.
మీది ఏదైతుందో గాంధీయవాదం అని అన్నారు కదా,
ఇప్పటి వరకు మాదేదైతున్నదో గాంధేయవాదం. ఇప్పటి వరకు ఏ క్రిమినల్ యాక్టివిటీస్ కానీ, అసోసియేషన్ కానీ, అసోసియేషన్ మెంబర్స్ కానీ, ప్లాట్ హోల్డర్స్ కానీ ఎలాంటి క్రిమినల్ యాక్టివిటీ చేయడం కానీ, వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కానీ అలా చేయడానికి లేదు. మేము చట్ట చట్టపరంగా చట్టరీత్యా కోర్టు ద్వారా న్యాయపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది జరుగుతుంది.
ఈ గాంధీవాదం ఎప్పటి వరకు జరుగుతుందంటే మీరు ఇల్లు కట్టుకొని ఇళ్ళలో పోయే వరకు కొనసాగుతూ ఉంటుంది.
ఎస్, గృహ నిర్మాణం మాది ఒకటే ఒకటే ధ్యేయం, అసోసియేషన్ది ప్లాట్ మెంబర్స్ది ఒకటే ధ్యేయం, చివరి వరకు పోరాడి చివరి వరకు పోరాడి గృహ నిర్మాణం గావించుకొని గృహ ప్రవేశాలు, మూకుమ్మడి గృహ ప్రవేశాలు అయ్యే వరకు ఈ పోరాటం ఆగదు, ఆగదు, ఆగదు.